దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా. శంభో శివ నివే, అంబ భవనివే, అమ్మ పరాకరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా. శంభో శివ నివే, అంబ భవనివే, అమ్మ పరపరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. ఓంకారిణి అమ్మా క్రీంకారిణి, సంచరించావు ఈ జగమున. కాత్యాయని అమ్మ దాక్షాయని, ఆదుకుంటావు ఈ జనులను. అంబవని జగదాంబవని కొలుచుకుంటారు ఈ అవనిని. బింబాధరి లంబోదరుని జనని అమ్మ పవని, నీవే మాకు రక్ష రక్ష, సర్వసాక్షివి చూపవ మోక్ష. నీవే మాకు రక్ష రక్ష, సర్వసాక్షివి చూపవ మోక్ష. దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా. శంభో శివ నివే, అంబ భవనివే, అమ్మ పరపరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. శివచండిక నివే మాయేలిక, తోడు నీవేగ భ్రమరాంబిక. నీ నీడలో బ్రతుకులే పండగ, దయను చూపించు దుర్గాంబిక. మందాకిని మధుర మృదుభాషిణి, సుధలు చిందించు నీ మోమును. చూడాలని నిన్ను చేరాలని వేడుకుంటారు ఈ జగతిని. ఎంత భాగ్యం నీ దర్శనం, వింత గొలిపేను నీ స్థాబరం. ఎంత భాగ్యం నీ దర్శనం, వింత గొలిపేను నీ స్థాబరం. దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా. శంభో శివ నివే, అంబ భవనివే, అమ్మ పరపరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. భువనేశ్వరి రాజరాజేశ్వరి క్షేమదాయిని కామేశ్వరి, యోగీశ్వరి సర్వలోకేశ్వరి కాంతభూషిణి చౌడీశ్వరి, సంహారిణి దుష్ట సంహారిణి శిష్టులను కాచు శుభదాయిని, వనవాసిని వేద సంరక్షణి శాంతకారిణి సర్వేశ్వరి, చంద్రధారిణి శరణంటిని వింధ్యవాసిని వినుమన విని, చంద్రధారిణి శరణంటిని వింధ్యవాసిని వినుమన విని. దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా. శంభో శివ నివే, అంబ భవానివే, అమ్మ పరాపరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక. ధరయందున విజయవాడందున వెలుగుచున్నావు దుర్గమ్మగా, మగినేలగా మహిమలు చూపగా అవతరించావు మా అమ్మగా. సర్వేశ్వరి లోక శుభకారిణి ప్రాపు కోరేను ఈ దాసుని, మహేశ్వరి మరువనమ్మ గౌరి మంచి రచనలను రాజిస్తివి, శ్రీనివాసుని నీ దాసుని ఆదరిస్తివి అమ్మ జనని, శ్రీనివాసుని నీ దాసుని ఆదరిస్తివి అమ్మ జనని. దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా. శంభో శివ నివే, అంబ భవానివే, అమ్మ పరాపరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక, వెండి కొండ సంచారిక.
ఏండి? హలో, లాస్ట్లోది మాలు లాస్ట్లో పల్లవి ఉంటుంది కదా, ఇది పాట లాస్ట్లో పల్లవి ఉంది కదా, పా నాలుగు చరణాలు పాడేశారు కదా, పాడేసి లాస్ట్లో పల్లవి ఉంది కదా, ఆ పల్లవి తాళం మాలు ఒంటి తాళం వేసి పాడండి.
ఏది? అవును. అంటే
ఒంటి తాళం మీద ఇలాగ ఇలాగ.
ఇలాగా
ఆ, పాడండి పాడండి అది పల్లవి.
ఆ. దండాలు నీకు దుర్గాలమ్మ, మా అండదండ నీవేనమ్మా, శంభో శివ నివే, అంబ భవనివే, అమ్మ పరాకరి పాప నివారిణి, ఆదుకోవా జగదాంబిక వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక వెండి కొండ సంచారిక, ఆదుకోవా జగదాంబిక వెండి కొండ సంచారిక. జై దుర్గా భవానీ మాతకు జై, జై శ్రీ వనదుర్గమ్మ వారికి జై.
శభాష్.